రోటరీ క్లబ్ గూడూరు వారిచే జిఎస్ రాయలు మున్సిపల్ హైస్కూల్కు ప్రింటర్ బహుకరణ. స్థానిక పడమర గూడూరులో గల జిఎస్ రాయలు మున్సిపల్ హైస్కూల్కు రోటరీ సభ్యులు మరియు పూర్వ విద్యార్థులైన బాలకృష్ణరాజు, ఆర్వి సుబ్రహ్మణ్యం, వారి స్నేహితులు మల్లికార్జున, మహాధర రెడ్డి రోటరీ క్లబ్ ద్వారా ప్రింటర్ను బహుకరించారు.
ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, తమ రోటరీ క్లబ్ ద్వారా ఈరోజు ప్రింటర్ను స్కూలుకు అందివ్వడం సంతోషంగా ఉందని, గతంలో కూడా తమ క్లబ్ ఈ స్కూల్లో అనేక అభివృద్ధి పనులను చేసిందని వివరించారు. అలాగే బాలకృష్ణ, ఆర్వి సుబ్రహ్మణ్యం, డాక్టర్ ఎస్వి నాగేంద్ర ప్రసాద్లు మాట్లాడుతూ, తామంతా ఇదే స్కూల్లో చదివి ఈరోజు ఈ స్థితికి వచ్చామని, తమ స్కూల్ అభివృద్ధికి తమ వంతు సహకారం అందించడం తమకు చాలా సంతోషంగా ఉందని, భవిష్యత్తులో కూడా ఈ స్కూలుకు తమ సహకారం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ రొటారియన్ దశరథ రామిరెడ్డి, రత్నం, మల్లు విజయ్ కుమార్ రెడ్డి, సురేష్ రెడ్డి, రాంప్రసాద్, బలరామరెడ్డి, ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి మృదుల, అధ్యాపకులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్కి కోఆర్డినేట్ చేసిన ఎన్ బాలకృష్ణరాజు గారికి, తర్వాత హరి సుబ్రహ్మణ్యం గారికి, వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఈ ప్రోగ్రామ్కి స్టార్ట్ చేసేదానికి ముందుకు వచ్చారో వాళ్ళ ఫ్రెండ్స్ మల్లికార్జున నాయుడు గారికి అండ్ నాగేంద్ర అన్నకి, రామప్రసాద్ గారికి అండ్ మా సీనియర్ రొటేరియన్ దశరథ గారికి, మల్లు విజయ్ గారికి అండ్ రత్న అన్న గారికి అండ్ మా బలాన్న కూడా, ఎందుకంటే ఆయన మాకు రెగ్యులర్గా అటెండ్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ఏంటంటే, మేము తెలుసు మీకు ఎవరో తెలుసమ్మా, ఎవరు మేము? సో Rotarians. So ఇప్పటికి ఏమి ఇచ్చాం మేము మీకు? వినపడలా ఏంటమ్మా? పెద్దగా చెప్పండి, ఏమి ఇచ్చాం మేము మీకు? ఎన్ని కంప్యూటర్స్ ఇచ్చాము? 3 ఇచ్చాం. Okay, very good. అదేవిధంగా ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటాం, మేము వస్తూనే ఉన్నాం ఇక్కడికి. సో లాస్ట్ టైం ఒక కంప్యూటర్ ఇచ్చాం, ఫస్ట్ శివరామరెడ్డి గారు ఇచ్చారు, ఆయన దాత దానికి. తర్వాత మహీధర్ అనే ఆయన ఒక ఆయన ఇచ్చాడు, 3 కంప్యూటర్స్ ఇచ్చాడు. ఆయన ఇక్కడ ఆయన కాదు, హైదరాబాద్లో రోటరీ ప్రెసిడెంట్ ఆయన, సైబరాబాద్ ప్రెసిడెంట్ ఆయన. అదే ప్రోగ్రాంతో దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వీళ్ళు ఫ్రెండ్స్ ఇక్కడ అంతా చదువుకున్న వాళ్ళు ఇక్కడ తెలుసా మీకు, వీళ్ళందరూ చదువుకున్నారు ఇక్కడ ఈ స్కూల్లో. ఆ కృతజ్ఞత వాళ్ళ ఫ్రెండ్ కేశవరెడ్డి గారిని ఆయన కోసం, ఆయన జ్ఞాపకార్థం కోసం ఈ ప్రోగ్రామ్ చేశారు వాళ్ళు. ఇది ప్రింటర్ చిన్నదేం కాదు, పెద్దది. మీకు ఎంత ఉపయోగం ఉందంటే ప్రింటింగ్ తీసుకోవాలంటే ఏం చేయాలి, ప్రింట్ తీయాలనా? సో కంప్యూటర్లో అంతా ఫీడ్ చేసుకుంటాం కానీ ప్రింటింగ్ అయితే రాదు కదా. సో మీ మేడం గారు రిక్వెస్ట్ చేశారని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చి ఈ ప్రింటర్ ఇస్తున్నారు. అండ్ చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రింటర్ వల్ల ఉపయోగం అని నేను చెప్పాను. దానికి వీళ్ళకి సహకారం ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ కోసం, జ్ఞాపకార్థం కోసం దాన్ని ఇస్తున్నారు అనమాట.
సో వాళ్ళందరూ కృతజ్ఞత చెప్పాలి కదా, అందరు thanks చెప్పండి. Thank you very much. And వీళ్ళ ఫ్రెండ్స్లో ఒకరైనా నేను ముక్కల బాలకృష్ణరాజు గారిని మాట్లాడుతున్నాను.
యాక్చువల్గా మా ఈ కార్యక్రమం మా ఫ్రెండ్ కేశవరెడ్డి అబ్బాయి, మేమందరం ఇదే స్కూల్లో చదువుకున్నాము. కొన్ని అనివార్య కారణాల అబ్బాయి రాష్ట్రం చనిపోయారు. ఆ అబ్బాయి జ్ఞాపకార్థం మేము యాక్చువల్గా అందరం ఉండే నెల్లూరే, నెల్లూరులో చేద్దాం కూడా, నెల్లూరులో చేసినా కన్నా మనం చదివిన స్కూల్లో చేద్దాం ఉద్దేశంతో ఈ రోజు ప్రోగ్రాం చేద్దామని చెప్పి ఇక్కడ అనుకున్నాము. ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం మీకు ఏదో ప్రోగ్రాం చేస్తూనే ఉంటాం మా రోటరీ తరఫున. మీకు మా ఫ్రెండ్ ఆర్మీ సుబ్రహ్మణ్యం చెప్పినట్టు మీరు బెంచ్లో కూర్చున్నారు, మేము కింద కూర్చున్నాం. ఫ్లోరింగ్ పోలేదు మాకైతే, ఫ్యాన్స్ కదా, కింద ఫ్లోరింగ్ లేదు.
ఫ్యాన్లు కూడా ఫ్యాన్లు
ఇదే స్కూల్లో చదివి అందరూ చదివినాం మనం. కాబట్టి ఇప్పుడు ఈరోజు మీకు ఇంకా మంచి అవకాశం ఉన్నాయి, స్టాఫ్ ఉన్నారు. అప్పటికన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది స్టాఫ్ కూడా ఉన్నారు. మీరందరూ ఉపయోగించుకుని మంచి మార్కులతో స్కూల్కి సమాజానికి మంచి పని చేయాలని, భవిష్యత్తులో మీరు కూడా డెవలప్ అయిన తర్వాత మీరు సమాజానికి ఉపయోగపడుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Good afternoon everyone. So ఇక్కడికి వచ్చిన రోటరీ ప్రెసిడెంట్కి, మా రోటరీ మిత్రులందరికీ మరియు మీ స్కూలు హెడ్ మిస్టర్స్కి అందరికీ వెరీ వామ్ welcome. ఇక్కడ వచ్చి ఈరోజు పర్టికులర్ పర్పస్ ఆఫ్ ఇక్కడ మేమందరం రావడానికి ఏంటంటే, మేము వచ్చి 84 నుంచి 89 వరకు ఇక్కడ చదువుకున్నాం అన్నమాట. ఈ స్కూల్ అప్పట్లో అంటే సౌకర్యాలు అయితేనేం వసతులు ఏమి చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు మేము లోపలికి వచ్చినప్పుడు ఏంటంటే ఒక ఈ యాంబియన్స్ అంటే వాతావరణం ఎలా ఉందంటే చాలా బాగుంది. అంటే అట్లీస్ట్ చదువుకునే దానికి అనువైన వాతావరణం ఇక్కడ ఉంది. ఆ రోజుల్లో ఈ స్కూల్ వాతావరణం అనేది ఏంటంటే because of so many reasons ఏంటంటే it is not suitable for actually to have a education institution లేదు. స్కూల్ ఉండే పరిస్థితులు ఉండేవి కాదు, చాలా ఇదిగా ఉండేది. కానీ ఇప్పుడు చాలా బాగుంది. అండ్ అంటే మీకు అంటే ఎందుకు చెప్తున్నానంటే you have lot of facilities now. మీకు చేయడానికి Rotary, you know what is Rotary? Rotary అంటే ఏంటమ్మా?
సో నేను ఏంటంటే what I want to request your headmistress or someone, so any Rotary, Lions, any someone is coming and doing some help to you. So ఏంటంటే what is actually Rotary, why they are coming forward and doing something, and what is the purpose of the service. ఆ సర్వీస్ ఏంటంటే to bring some light in your lives, అంటే మీ జీవితాల్లో కొద్దిగా వెలుగులు తీసుకురావాలని. మీరు కొన్ని ఫెసిలిటీస్ పెంచితే మీరు చదువుకునే విధానం పెరుగుతుంది, విధానం మెరుగుపడుతుంది, దానివల్ల మీ యొక్క లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది పెరుగుతుంది అనమాట. అండ్ మీ యొక్క రిజల్ట్స్ కానీ ఏదైనా బాగుంటుంది. ఏది ఫెసిలిటీస్ అంటే కంప్యూటర్స్ అయితేనేమి, లేదా ప్రింటర్ అయితేనేమి, మీకు అవసరమైనవి, మీ యొక్క చదువుకు అవసరమైన వస్తువులు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మీలో చదువుకోవాలన్న ఆసక్తి పెరుగుతుంది. దానివల్ల కొంతమంది రేపు ఉదయం మీరు మంచిగా తయారవుతారు, మంచి ఉద్యోగాలు సంపాదించడం కానీ, లేదా మీ జీవితంలో బాగా సెటిల్ అవ్వడం కానీ. అండ్ అగైన్ ఇదేంటంటే again giving back to the society. మీరు ఏదైతే సొసైటీ నుంచి తీసుకున్నారో again you have to give it back to the society. రేపు మళ్ళీ మీరు వచ్చి ఇదే స్కూల్లో వచ్చి something you have to do back to your school అనమాట. మీ స్కూల్ మీకు ఏదైతే చదువు ఇచ్చిందో దాన్ని మళ్ళీ మీరు 10 మందికి ఎలా అంటే ఫెసిలిటీస్ పెంచినందువల్ల ఏమవుతుందంటే స్కూల్ యొక్క కెపాసిటీ పెరుగుతుంది, నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ పెరుగుతుంది.
వెళ్ళిపోవడం అనేది బాధాకరం. సో ఒక స్నేహితుడిని గుర్తుపెట్టుకుని వాళ్ళు చదువుకునేటువంటి స్కూల్కి ఒక కార్యక్రమం చేయడము అనేటటువంటిది అభినందించదగినటువంటి విషయం. ఇక రోటరీ క్లబ్ విషయానికి వస్తే ఈ పాఠశాలకి నేను రోటరీ క్లబ్ సెక్రటరీ అయిన తర్వాత నుంచి 2004 నుంచి ఇప్పటి వరకు కూడా మీరు చూస్తున్నటువంటి ప్రతి సౌకర్యం కూడా దాదాపుగా 90% రోటరీ క్లబ్ వాళ్ళ ద్వారా చేయించినటువంటివే. మీరు కూర్చున్నటువంటి బెంచెస్ కానివ్వచ్చు, మీరు వాడుకున్నటువంటి టాయిలెట్ బ్లాక్ కావచ్చు, ఆ మూల ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ కావచ్చు, ఈ మధ్యనే ముందు ఇక్కడ ఉన్నటువంటి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అనేటటువంటిది కావచ్చు, లైబ్రరీ టేబుల్స్, లైబ్రరీలో పుస్తకాలు పెట్టుకునే అల్మారాలు కావచ్చు, స్పోర్ట్స్ కిట్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా దాదాపుగా 90% పైగా మీకు ఆడుకునేటువంటి స్టేజ్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మా రోటరీ క్లబ్,గూడూరు ద్వారా మేము ఇక్కడ చదువుకున్నటువంటి దానికి గుర్తుగా మా పాఠశాలను మేము అభివృద్ధి చేసుకుంటామని ఆ పెద్దలందరినీ కోరుతూ ప్రతి మీటింగ్స్లో కూడా ఏమొచ్చినా కూడా వాళ్ళని కోరుతూ వాళ్ళు వెంటనే విద్యా విషయం కాబట్టి వాళ్ళు సహకారం అందించి ఈ స్కూల్ యొక్క డెవలప్మెంట్కి పాటుపడడం అనేది జరిగింది. ఆ క్రమంలోనే బాలకృష్ణ గారు ఏదైనా ఒక మంచి ప్రోగ్రామ్ చేద్దామన్నా మీరు మున్సిపల్ స్కూల్కి ఏదైనా అడిగి చూడండి అంటే మీ మేడం మృదులా గారిని అడిగితే, సార్ ఉండే ప్రింటర్ మాకు సరిగా వర్క్ చేయడం లేదు, ప్రింటర్ కావాలి సార్ అన్నప్పుడు చెప్పాను. వాళ్ళు వెంటనే నిన్ననే దీన్ని మార్కెట్లో పర్చేజ్ చేసి ఈరోజు ఆఫీసు కోసం మాత్రమే కాదు, ఇది మీకు అవసరమైనటువంటి మెటీరియల్స్ కావచ్చు, క్వశ్చన్ పేపర్స్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఇమీడియట్గా ప్రింట్లు తీసి మీకు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంచి అవసరాన్ని గుర్తించి దాన్ని ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి వీళ్ళు ముగ్గురే ఉన్నారు. వీళ్ళ వెనకాల మహేందర్ రెడ్డి అనే ఒక
ఇక్కడ మేము జాయిన్ అయ్యేటప్పుడు కూడా రేకుల షెడ్లు ఉండేవి. సౌకర్యాలు లేనప్పుడే సార్ వాళ్ళు బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉన్నారు. మీకు ఇప్పుడు అన్ని సౌకర్యాలు దొరుకుతున్నాయి. అంటే మీరు చదువు మీద శ్రద్ధ పెట్టి ఫ్యూచర్లో కూడా మీరు మంచి స్థాయిలో ఉండి మన పాఠశాలకి, మీరు చదివిన పాఠశాలకి ఏమైనా అవసరాలు ఉంటే తీర్చాలనేది అందరి కోరిక కూడా. అది సార్ వాళ్ళు నాగేంద్ర సార్ చెప్పినట్టు మన స్కూల్కి ఏమైనా ఒకటి వచ్చింది కొత్తగా అంటే ఫస్ట్ టైం అది కూడా సార్ వాళ్ళు ఇందాకన్నారు మేము కింద కూర్చున్నామని. మనకి టేబుల్స్ ఇచ్చింది కూడా రొటేరియన్ క్లబ్ వాళ్ళే ఇచ్చారు మనకి. అప్పుడు 10th వాళ్ళకి వేసాం, పెద్దవాళ్ళు పెద్ద పిల్లలు అని చెప్పని. స్టేజ్ కానివ్వండి, మన మైక్ సెట్ ఇచ్చారు, కంప్యూటర్స్ ఇచ్చారు. మీరు కింద కూర్చుంటే మట్టి అవుతుందని అడగకపోయినా కూడా వాళ్ళే అడిగి మీకు మ్యాథ్స్ ఇస్తామమ్మా అని చెప్పని మ్యాథ్స్ కూడా మనకి మన పాఠశాలకి ఇచ్చారు. సార్ మా పాఠశాల మీకు రొటేరియన్ క్లబ్కి చాలా రుణపడి ఉంది సార్. మీరు మా పిల్లలు కూడా బాగా చదువుకొని పోయిన సంవత్సరం రిజల్ట్లో టౌన్ సెకండ్ వచ్చింది సార్ మా స్కూలు. ఈ సంవత్సరం ఇంకా ఫస్ట్ రావాలని మేము అయితే ప్రయత్నం చేశాం సార్. రేపు రిజల్ట్ వస్తాయి, వచ్చినప్పుడు మీకు మా పాఠశాల యొక్క ప్రగతిని కూడా మీకు తెలియజేస్తాం సార్. మా పాఠశాల తరఫున మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.